సూర్యాపేట జిల్లా కేంద్రంలో ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి వద్ద జూనియర్ డాక్టర్లు మంగళవారం పన్నెండు గంటల పదిహేను నిమిషాల సమయంలో సమ్మె నిర్వహించారు. ఈ సందర్భంగా జూనియర్ డాక్టర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే తమ సమస్యలు పరిష్కరించాలని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. పలువురు జూనియర్ డాక్టర్లు మాట్లాడుతూ ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్న సమయానికి వేతనాలు రావడం లేదని వాపోయారు. సకాలంలో స్టైఫండ్ను చెల్లించి సమస్యలను పరిష్కరించాలని కోరారు. వైద్యులపై దాడులు జరగకుండా రక్షణ కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
మార్పు కావాలి, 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 మార్పు కావాలి.
ఇక్కడ సూర్యాపేట గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఇంటర్న్స్ ఇక్కడ ఎందుకు స్ట్రైక్ చేస్తున్నామంటే, మాకు రెగ్యులర్గా స్టైఫండ్ రావట్లేదు, ఇంకా మాకు సెక్యూరిటీ ఉండట్లేదు, ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. పిహెచ్సికి వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బంది అనిపిస్తుంది వెళ్ళడానికి. హాస్టల్ ఫెసిలిటీస్ సరిగా లేవు. ఇంకా కాకతీయలో కాకతీయ హాస్పిటల్ దగ్గర రోడ్స్ కూడా సరిగా లేవు. దానివల్ల చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. రోడ్స్ సరిగా చేపివ్వాలి. ఇంకా ఉస్మానియా దగ్గర కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేయాలి. ఏపీ వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటుంది, అది కూడా తీపివ్వాలి. ఇంకా సి సూపర్ స్పెషాలిటీ వాళ్ళకి జనవరిలో one lakh twenty five thousand ఇస్తామనేసి implement చేశారు, కానీ ఇంకా ఇవ్వట్లేదు. నైంటీ టూ థౌజండ్ మాత్రమే ఇస్తున్నారు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మేము ఇక్కడ స్ట్రైక్ చేసి చేస్తున్నాము.